Chiyaan Vikram హీరోగా నటిస్తున్న పీరియాడికల్ యాక్షన్ మూవీ తంగలాన్. ఈ సినిమాకు పారంజిత్ దర్శకత్వం వహించారు. ఆగస్టు 15న తంగలాన్ సినిమా విడుదల చేసేందుకు చిత్ర యూనిట్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా music director GV Prakash Kumar Thangalaan update ఇచ్చాడు. మ్యూజిక్ పనులు పూర్తయినట్లు వెల్లడించారు. హీరో విక్రమ్ కు ప్రపంచ వ్యాప్తంగా అభిమానులున్నారు. శివపుత్రుడు, అపరిచితుడు వంటి సినిమాల తర్వాత తనలోని నట విశ్వరూపం ప్రదర్శించాడు. అటువంటి సినిమా ఇప్పటి వరకు మరొకటి లేకుండా పోయింది. ఆ కొరతను తీర్చే విధంగా తంగలాన్ సినిమా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే విడుదలైన తంగలాన్ టీజర్ కు భారీ స్పందన వచ్చింది. త్వరలోనే తంగలాన్ ట్రైలర్ రానున్నట్లు మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్ కుమార్ తెలిపారు. తంగలాన్ చిత్రం మ్యూజిక్ పనులు పూర్తయ్యాయని, సాధ్యమైనంత వరకు బెస్ట్ మ్యూజిక్ ఇచ్చారని జీవి ప్రకాష్ తెలిపారు. పాటలు అందరికీ నచ్చుతాయని ఆశాభావం వ్యక్తం చేశాడు. ఇక సినిమా అద్భుతంగా వచ్చిందని, త్వరలోనే చిత్ర యూనిట్ మైండ్ బ్లోయింగ్ ట్రైలర్ ను విడుదల చేయనున్నారని కూడా జీవి ప్రకాష్ తెలిపాడు. మరో ఇండియన్ మూవీ చరిత్ర సృష్టించనుందని జీవి ప్రకాష్ కుమార్ నమ్మకాన్ని వ్యక్తం చేశారు. తంగలాన్ సినిమాను తొలుత 2024 జనవరిలో రిలీజ్ చేయాలనుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఏప్రిల్ కు వాయిదా వేశారు. అప్పటికే సమస్యలు ఓ కొలిక్కి రాలేదు. దీంతో ఏప్రిల్లో కూడా చిత్రాన్ని విడుదల చేయలేకపోయారు. ఇక ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు తెలుస్తోంది. చిత్ర యూనిట్ నుంచి అధికారికంగా ప్రకటన రాలేదు, కానీ అదే తేదీలో తంగలాన్ రిలీజ్ గ్యారంటీ అని ఇండస్ట్రీ వర్గాలంటున్నాయి. ఆగస్టు 15న విడుదల కావాల్సిన పుష్ప 2 వాయిదా పడటం తంగలాన్ సినిమాకు కలిసొచ్చే అంశం. కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్ కార్మికుల జీవితాల ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. స్టూడియో గ్రీన్, నీలం ప్రొడక్షన్స్ పై కేఈ జ్ఞానవేల్ రాజా తంగలాన్ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో మాలవిక మోహనన్, పార్వతి తిరువోరు, పశుపతి, హరికృష్ణన్, అన్బుదురై కీలక పాత్రల్లో నటించారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.